ఉప్పల్లో స్థానికులు వర్తక సంఘాల ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. Uppal Narapally elevated corridor flyover నిర్మాణ పనులు ఆలస్యం కావడంపై ఎంఆర్ఓకు వినతి పత్రాన్ని అందజేశారు. ఫ్లైఓవర్ పనులు ప్రారంభించి 7 ఏళ్లు అవుతున్నా ఇప్పటికీ కనీసం సగం పనులు కూడా పూర్తి కాలేదన్నారు. పిల్లర్ల కోసం తవ్విన గుంతల వల్ల రోడ్లు పాడయ్యాయని, దానివల్ల ఎంతో మంది ప్రమాదాలకు గురయ్యాయన్నారు. ఫ్లైఓవర్ పనులు ప్రారంభించినప్పటి నుంచి రోడ్డుకు ఇరువైపులా ఉన్న వ్యాపారాలు పూర్తిగా దెబ్బతిన్నాయన్నారు.
ఏం చాలా మంది చాలా సార్లు కూడా పత్రికా ప్రింట్ మీడియా ద్వారా కానీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ మేము తీసుకుపోయినాము, తొందరగా కంప్లీట్ చేయాలా, మమ్మల్ని ఈ బాధ నుంచి విముక్తి కలిగించాలని ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు మమ్మల్ని పట్టించుకుంటలేరు. మేము అందరం కలిసి అఖిలపక్షంగా ఏర్పడి ఇది ఒక లోకల్ సమస్యగా తీసుకొని మేము ఈరోజు ఈ ధర్నా ప్రోగ్రామ్ చేసినాము. ఇది యాక్చువల్గా మేము శాంతియుత నిరసన చేయాలని మేము అందుకే పోలీస్ పర్మిషన్ అప్లై చేసినాము, వాళ్ళు ఇవ్వలేరు. అందుకోసం మేము ఇక్కడ ఇచ్చి రిప్రజెంట్ ఇద్దామని ఇక్కడ వచ్చిన మెమరాండం ఇద్దామని. మేము ఏ పని చేసినా శాంతియుతంగా చేస్తాం, దయచేసి మమ్మల్ని ఆటంకాలు కలిగించవద్దు. మేమేందో ఒక లోకల్ ఇష్యూ గురించి మేము ముందుకు పోతున్నాం తప్పితే ఎవరిని ఏ పార్టీని కానీ ఏ వ్యక్తులను కానీ ఏ డిపార్ట్మెంట్ మమ్మల్ని ఇబ్బంది పెట్టే అవసరం మాకు లేదు. ఇది మీ ద్వారా మేము.